Hello everyone, welcome back to Maths Models YouTube channel. మనము అర్థమెటిక్లో భాగంగా LCM అండ్ HCF chapter చెప్పుకుంటున్నాము. ఆల్రెడీ LCM సపరేట్గా LCM మీద కొన్ని మోడల్స్, HCF మీద కొన్ని మోడల్స్ చెప్పుకున్నాము. మరి ఈ రెండింటి కాంబినేషన్ మీద ఉండే మోడల్స్ చెప్పుకుంటున్నాము ఇప్పుడు. అందులో ఫస్ట్ మోడల్ వచ్చేసి భిన్నాల యొక్క LCMని HCFని ఏ విధంగా కనుక్కోవాలో చెప్పుకున్నాము. సెకండ్ మోడల్ వచ్చేసి రెండు సంఖ్యల లబ్ధం అనేది ఆ రెండు సంఖ్యల LCM and HCFల లబ్ధానికి సమానం అనేది ఫార్ములా మీద మోడల్స్ని ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నాము. నెక్స్ట్ ఇది చాలా ఇంపార్టెంట్ అయిన మోడలు. నెక్స్ట్ మోడల్ నెంబర్ 3లో LCM ఇచ్చి HCF ఇచ్చి రెండు సంఖ్యల మొత్తం ఇచ్చి భేదం కనుక్కోమంటే d is equals to under root of x plus y whole square minus 4xy అనే ఫార్ములాను ఉపయోగించి ఆ రెండు సంఖ్యల భేదాన్ని కనుక్కున్నాము. మోడల్ నెంబర్ 4లో HCF ఇచ్చి రెండు సంఖ్యల మొత్తం ఇచ్చి ప్రాబబిలిటీని సరిచేసే జతలు ఏంటివో కనుక్కోమన్నాడు. మోడల్ నెంబర్ 5లో రేషియో ఇచ్చి LCM ఇస్తే ఆ రెండు సంఖ్యలు ఏవో కనుక్కున్నాము. రేషియో ఇచ్చి HCF ఇస్తే ఆ రెండు సంఖ్యలు ఏంటివో కనుక్కున్నాము. మోడల్ నెంబర్ 6లో ఆ రెండు సంఖ్యల యొక్క LCM HCF ఇచ్చి ఆ రెండు సంఖ్యలలో ఏదైనా ఒక సంఖ్యకు క్లూ ఇస్తే రెండో సంఖ్య కనుక్కున్నాము. ఇప్పుడు మోడల్ నెంబర్ 7లో ప్రైమ్ నెంబర్స్ గురించి చెప్పుకుంటాం. ప్రైమ్ నెంబర్స్ యొక్క LCM ఇచ్చి ఆ రెండు నెంబర్లు ఏంటివో కనుక్కోమంటాడు. రెండు నెంబర్లు ఇచ్చి దానికి ఏదైనా ఒక కండిషన్ ఇచ్చి ఆ కండిషన్ యొక్క వాల్యూ కనుక్కోమంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా అనమాట, 3y minus X ఎంత, ఆ రెండు నెంబర్లు తెలుసుకుంటే ఈ దాన్ని సాటిస్ఫై చేయడం ఈజీ. కానీ ఇక్కడ ఏం మెయిన్ పాయింట్ ఏంటంటే రెండు ప్రధాన సంఖ్యలు ఏంది, రెండు ప్రధాన సంఖ్యల యొక్క LCM అనేది ఏమవుతుంది, ఆ సంఖ్యల యొక్క లబ్ధమే ప్రధాన సంఖ్యల యొక్క LCM అవుతుంది. చూడండి, ఫస్ట్ చూద్దాం. ఏమంటున్నాడు, ఎక్స్ కామా why అంట. రెండు సంఖ్యలు ఎక్స్ కామా why అనేటివి, అందులో ఎక్స్ అనేది వై కంటే పెద్దదంట. రెండు సంఖ్యలు ఉన్నాయి, ఆ రెండు సంఖ్యల్లో ఎక్స్ అనేది వై కంటే పెద్దదంట. అయితే రెండు ప్రధాన సంఖ్యలు LCM, ఈ రెండు అనేటివి ప్రధాన సంఖ్యలు, అందులో ఎక్స్ అనేది వై కంటే పెద్దది. LCM అనేది 161 అయినా 3y minus X విలువ ఎంత? రెండు ప్రైమ్ నెంబర్స్ యొక్క లబ్ధమే దాని LCM. ఆ సంఖ్యలు ఏంటో కనుక్కోవాలంటే ఇది అనేది ఏ నెంబర్లో పోతుందో చూడాలి. ఫస్ట్ స్టెప్ చూద్దాం. 161 అనేది దేంట్లో పోతుంది చూడండి. లాస్ట్ 1 ఉంది, యూనిట్ డిజిట్లో 1 ఉంది. 1 అనేది 3 టేబుల్లో పోతుంది, 7 టేబుల్లో పోయే ఛాన్స్ ఉంది. 3 7 జా 21, 7 3 జా 21. 1 అనేది కేవలం 9 టేబుల్లో కొడుతుంది, 9 9 జా 81. ఈ మూడిట్లో కానీ 9 అనేది ప్రైమ్ నెంబర్ కాదు కాబట్టి 3 are 7లో చెక్ చేయాలి మనం. 3లో చెక్ చేద్దాం ఫస్ట్.
3 5 జా 15, 1 ఉంటుంది, 11 వచ్చింది. 11 అనేది 3లో పోదు కాబట్టి మనం దీన్ని 3ని కన్సిడర్ చేయకూడదు. నెక్స్ట్ 161/7. ఇట్లా ప్రైమ్ నెంబర్స్తోనే చెక్ చేసుకుంటూ పోవాలి. ఇది మోడల్ యొక్క ప్రత్యేకత అదే, ప్రైమ్ నెంబర్స్తోనే చెక్ చేసుకుంటూ పోవాలి. ఎక్కడైతే పోతుందో ఆ రెండు సంఖ్యల లబ్ధమే ఆ ప్రైమ్ నెంబర్ యొక్క LCM అవుతుంది. చూడండి, 7 2 జా 14, 2 ఉంటుంది, 21, 7 3 జా పోయింది. అంటే 7 ఇంటూ 23నే ఆ ప్రైమ్ నెంబర్స్ ఏంటివి, 7, 23 అనేది ఆ ప్రైమ్ నెంబర్స్ అవుతుంది. 7, 23. అయితే ఎక్స్ ఏమవుతుంది, వై ఏమవుతుంది, ఆ నెంబర్స్ ఏమొచ్చినాయంటే 7, 23 వచ్చినాయి. ఇక్కడ ఎక్స్ ఏది వై ఏది అంటే ఎక్స్ అనేది పెద్ద అంట వై కంటే, అంటే 23 అనేది ఎక్స్ అవుతుంది, వై అనేది 7 అవుతుంది. కాబట్టి ఈ రెండు ఎక్స్ కామా why విలువ తెలిసింది మనకు. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, 3y minus X value కనుక్కోవాలి. 3y minus X, 3 ప్లేస్లో వై ప్లేస్లో 7 పెడతాము, ఎక్స్ ప్లేస్లో 23 పెడతాం. ఏమొస్తుంది చూడండి, 21 21 minus 23, 21 minus 23 minus 2 అనేది ఆన్సర్ అవుతుంది. ఏం లేదండి, రెండు ప్రైమ్ నెంబర్స్ యొక్క LCM అనేది 161 అన్నాడు. ఆ ప్రైమ్ నెంబర్స్లలో ఎక్స్ కామా why అనుకుంటే అందులో ఎక్స్ అనేది వై కంటే పెద్దదంట అంటున్నాడు. ప్రైమ్ నెంబర్స్ యొక్క LCM అనేది ఆ రెండు సంఖ్యల యొక్క లబ్ధమే ప్రైమ్ నెంబర్స్ యొక్క LCM అవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి, LCM అనేది 161. ఏ ప్రైమ్ నెంబర్స్ యొక్క లబ్ధం 161 అయితే అని కనుక్కుండాలంటే ప్రతి ప్రైమ్ నెంబర్తోనూ 161 ఏ ప్రైమ్ నెంబర్తోనో క్యాన్సిల్ అవుతుందో చూసుకోవాలి. అప్పుడు 3తోనో చెక్ చేస్తే 3తోనో పోలేదు. నెక్స్ట్ 7తో చెక్ చేస్తే 23లో పోయింది. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, 23, 7 అనేది ఆ ప్రైమ్ నెంబర్స్ అవుతాయి. అయితే ఆ ప్రైమ్ నెంబర్స్లో పెద్ద ఎక్స్ ఏది వై ఏది అని అంటే ఇక్కడ మన కండిషన్ ఇచ్చినాడు, పెద్ద నెంబరే ఎక్స్ అంట, ఎందుకంటే వై అనేది ఎక్స్ కంటే చిన్నది కాబట్టి. ఎక్స్ అప్పుడు ఎక్స్ని 23 అనుకున్నాం, వైని 7 అనుకున్నాం. అప్పుడు నెక్స్ట్ ఇలాంటిది సేమ్ ప్రాబ్లం చూద్దాము. అప్పుడు మనకి ఈ ప్రైమ్ నెంబర్స్ యొక్క LCM మీద వచ్చే కాన్సెప్ట్ ఏందో మనకు అర్థమవుతుంది, చూద్దాం.
సెకండ్ ప్రాబ్లం బ్రో, రెండు పూర్ణాంకాలంట, రెండు ధన పూర్ణాంకాలు ఎక్స్ కామా వైలు యొక్క గాసాబా 12, కాసాగు 5184 అయితే x comma y is greater than 12 అంట. అంటే ఎక్స్ కామా why అనేటివి 12 కంటే పెద్దవి అయితే ఎక్స్ ప్లస్ వై వాల్యూ ఎంత అని అంటున్నాడు. రెండు సంఖ్యల యొక్క గాసాబా ఇచ్చిండు, కాసాగు ఇచ్చిండు. ఆ రెండు సంఖ్యలు అనేటివి ఎక్స్ కామా why అనేటివి 12 కంటే పెద్దవని అన్నాడు. ఇదే క్లూ మనకు. క్లూ ఇస్తాడు, నెంబర్ క్లూ ఇచ్చి ఆ సంఖ్యల యొక్క ఈక్వేషన్ ఇచ్చి ఆ సంఖ్యల యొక్క దీన్ని కనుక్కోమంటాడు. ఓకే, ఫస్ట్ ఏం చేయాలి, రెండు సంఖ్యలు అనేటివి, రెండు సంఖ్యల గాసాబా 12 అయితే ఆ రెండు సంఖ్యలు ఏమవుతాయండి?
12x comma 12y అనేది అవుతాయి రెండు సంఖ్యల గాసాబా అనేది. నెక్స్ట్ ఇక్కడ రెండు సంఖ్యలు తెలుసు, గాసాబా తెలుసు, కాసాగు తెలుసు. అప్పుడు మనం ఏం చేస్తాం, x into y equals to LCM into HCF అనే ఫార్ములాలో ప్రతిక్షేపిస్తే ఎక్స్ అంటే 12x into 12y equals to L into x. L ఎంత 5184 into 12. ఇప్పుడు ఈ 12 నాకు అక్కడ తీసుకోకపోతే 5184 into 12 by 12 into 12. ఈ 12 12 క్యాన్సిల్. ఇక్కడ 12తోనే దీన్ని చేస్తే చూడండి 5184 by 12, 12 4 జా 48 అవుతుంది. 48 11లో 8 పోతే 3, ఇంకా 8, ఇక్కడ 8 దింపుకుంటే నెక్స్ట్ 12 3 జా 36, 2 ఉంటుంది. మళ్ళీ 4 దింపుకుంటే 12 2 జా 24, 0. ఓకే, అంటే ఆ రెండు సంఖ్యల లబ్ధం ఎంత వచ్చింది, x into y equals to 432 వచ్చింది. అంటే రెండు సంఖ్యల లబ్ధం అనేది 432. చూడండి ఆ రెండు నెంబర్ అనేది మనం ఏ టేబుల్ అనేది తీసుకునేది 12 కంటే ఎక్కువ తీసుకొని చెక్ చేసుకోవాలి. 12 కంటే ఎక్కువ తీసుకొని చెక్ చేసుకుంటే చూడండి 13 తీసుకుందాం. 13 తీసుకుంటే ఇక్కడ 2 ఉంది. 13 చూడండి 13ని తీసుకుందాం ఒకసారి. 13 3 జా 39, 13లో 9 పోతే, 13లో 9 పోతే 3, అక్కడ 6 4 4 వస్తుంది. 42. 13 42 అనేది 13 టేబుల్లో అనేది పోదు కాబట్టి 13ని మనం తీసుకో. 14 టేబుల్ ట్రై చేస్తే 14 14 32, 14 2 జా 28, 14 3 జా 30 ప్లస్ 30 ప్లస్ 12 42 అవుతుంది. 42 14 3 జా 42, 1 ఉంటుంది 12. 14 టేబుల్లో 12 అనేది పోదు కాబట్టి 14 కూడా తీసుకోవడానికి రాదు. ఒకసారి 16 ట్రై చేద్దాం. 15 అనేది పోదు, ఎందుకంటే ఇక్కడ లాస్ట్ 2 ఉంది కాబట్టి 15 టేబుల్లో 2 రాదు కాబట్టి 16 ట్రై చేద్దాం. 16 ట్రై చేస్తే చూడండి, 16 ట్రై చేస్తే 16 2 జా 32, 16 3 జా 48 అవుతుంది. 16 2 జా 32 చూసుకుందాం. 32 1 1 12. 16 టేబుల్లో 1 1 2 పోతుందా? 16 టేబుల్లో 1 1 2 అంటే 5 చూడండి, 50 ప్లస్ 30 80, 6 చేస్తే 60 ప్లస్ 36 96 అవుతుంది. 8 7 చేస్తే 70 ప్లస్ 70 ప్లస్ 42, 70 ప్లస్ 42 ఎంత 12 11 వచ్చింది. కాబట్టి దేంట్లో పోతుంది 27.
అంటే ఆ రెండు సంఖ్యలు ఏంటివి? 16, 1, 27 అనేది ఒకటి. అంటే ఆ రెండు సంఖ్యల లబ్ధం ఏది? 16 ఇంటూ 27 చేస్తే 342 వస్తుంది. ఎందుకంటే ఆ రెండు సంఖ్యలు అనేవి 12 కంటే పెద్దగా ఉండాలి కాబట్టి 12 కంటే పెద్దగా ఉండేటివి మనం తీసుకున్నాం. ఇప్పుడు ఏమన్నాడు? ఆ రెండు సంఖ్యలను కనుక్కొని ఆ రెండు సంఖ్యల యొక్క మొత్తం ఎంత అని అంటున్నాడు. ఆ రెండు సంఖ్యలను కనుక్కుందాం ఫస్ట్. ఆ రెండు సంఖ్యలను కనుక్కోవాలంటే ఇక్కడ ఎక్స్ ప్లస్లో 16, వై ప్లస్లో 27 చేస్తే ఆ రెండు సంఖ్యలు వస్తాయి. ఏమవుతుంది? 12 ఇంటూ 16 ఒక నెంబరు, 12 ఇంటూ 27 ఒక నెంబర్ వస్తుంది, 324. ఓకేనా? ఇప్పుడు ఏమన్నాడు? ఈ రెండు సంఖ్యల యొక్క మొత్తం ఎంత అని అంటున్నాడు. ఈ రెండు సంఖ్యల మొత్తం ఎంత? 6 11 4 5 16 అనేది ఆన్సర్ అవుతుంది. ఎంత అనేది answer? X plus y equals to step 3లో x plus y equals to 516. Third one exercise problem చూద్దాము. ఏమంటున్నాడు? రెండు ధనపూర్ణాంకాలు ఎక్స్ కామా వైలు, ఎక్స్ కామా వైలు అనేది గ్రేటర్ దెన్ 12 అయినా వాటి యొక్క HCF 14, LCM 4186 అయినా ఎక్స్ ప్లస్ why value ఎంత అని అంటున్నాడు. రెండు సంఖ్యల యొక్క HCF 14 అయితే ఆ రెండు సంఖ్యలు ఏమవుతాయి? ఆన్సరు రెండు సంఖ్యల యొక్క HCF 14 అయిందంటే ఆ రెండు సంఖ్యలు 14x, 14y అనేటివి ఆ రెండు సంఖ్యలు అవుతాయి. అప్పుడు మనకు రెండు సంఖ్యలు తెలిసినాయి, వాటి యొక్క HCF తెలిసింది, వాటి యొక్క LCM తెలిసింది. అప్పుడు ఏం చేస్తాం? X into y equals to L into H, L into హెచ్లో ఈ ఫార్ములాలో వాటిని ప్రతిక్షేపిస్తాం. అప్పుడు ఏమవుతుంది చూడండి, ఎక్స్ ఇంటూ why అంటే 14x ఒకటి ఇంటూ 14y అనేది ఇంకో నెంబర్. ఇప్పుడు ఎల్ ఇంటూ ఎక్స్, ఎల్ ఎంత? 4186, హెచ్ ఎంత? 14. ఇప్పుడు ఈ 14 ఇక్కడ తీసుకపోతే x into y equals to 4186 into 14, 14 into 14. ఈ 14కి 14 క్యాన్సల్. ఇప్పుడు 418 చూడండి, 4186 దేంట్లో పోతుంది చూడు. 14 2 జా ఎంత? 28. 14 3 జా, 14 3 జా 30 ప్లస్ 12, 30 ప్లస్ 12 42 అవుతుంది. 41 ఉంది కాబట్టి 2 తీసుకుందాం. 28 9 పోతుంది, ఎంత పోతుంది? 11లో 8 పోతే 3 అవుతుంది. ఇక్కడ 3లో 2 పోతే 1 అవుతుంది. 8ని దించుకుంటే 138. చూడండి, 100 కంటే ఎక్కువ రావాలా. 5 చేస్తే 50 ప్లస్ 9, 50 ప్లస్ 5 4 20, 70 అవుతుంది. 7 చేద్దాం. 70 ప్లస్ 28. 70 ప్లస్ 28 ఎంత? 70 ప్లస్ 28 190, 98 అవుతుంది. 8 చేద్దాం. 80 ప్లస్ 34, 80 ప్లస్ 32, 80 ప్లస్ 32 112, ఇది కూడా రాదు. నెక్స్ట్ 9 చేద్దాం. 90 ప్లస్ 36, 90 ప్లస్ 36 126, 90 ప్లస్ 36 126, 2 ఇక్కడ 1 పో 9 1 9 126 వచ్చింది కాబట్టి మళ్ళీ 9 తీసుకుంటే అయిపోతుంది. సో ఏమవుతుంది ఆ నెంబర్లు? 299, 299 వచ్చింది. రెండు సంఖ్యల లబ్ధం అనేది ఎంత వచ్చింది? 299 వచ్చింది. 299 అనేది వచ్చింది. రెండు సంఖ్యల లబ్ధం 299 అయ్యే విధంగా మనము వీటిని 12 తర్వాత కొట్టేసుకుంటూ పోవాలి. 12 తర్వాత 13 వస్తుంది. 13 నెంబర్లో కొట్టేద్దాం. 13 రెంట్ల 26, 3 ఉంటుంది. 13 ముళ్ళ 39 పోయింది. అంటే ఆ రెండు సంఖ్యలు ఏమేమవుతాయి? 13 ఇంటూ 23 చేస్తే ఎంత వచ్చింది? 299 వచ్చింది. అంటే ఆ రెండు సంఖ్యలు ఏమైతే ఎక్స్ ప్లస్ why రెండు సంఖ్యలని కనుక్కుందాం ఇప్పుడు. ఆ రెండు సంఖ్యల్ని 14 ఒక నెంబర్ స్టెప్ 3లో స్టెప్ వస్తాయి. 14 ఇంటూ ఎక్స్, ఎక్స్ ప్లేస్లో 13 ఇంటూ 13 ఇది ఒక నెంబరు. 14 ఇంటూ 23 ఇది ఒక నెంబర్. 13 ఇంటూ 10 130, 13 ఇంటూ 4 40 ప్లస్ 12 ఎంత? 40 ప్లస్ 12 52, 281 అంటే 182 వచ్చింది. నెక్స్ట్ 23 ఇంటూ 10 210, 230, 230. 23 ఇంటూ 4 80 ప్లస్ 12, 80 ప్లస్ 12 ఎంత? 92. 2 2 322 అనేది ఇంకో నెంబర్ వచ్చింది. 322 అనేది ఇంకో నెంబర్ వచ్చింది. ఇప్పుడు ఆ రెండు సంఖ్యల యొక్క మొత్తం కనుక్కోమన్నాడు కాబట్టి ఆ రెండు సంఖ్యల యొక్క మొత్తం కనుక్కోమన్నాడు. 182 ప్లస్ 322 equals to 4 10 5, 504 is the answer అవుతుంది.